ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని పెదవేగి ఎంఆర్ఓ ఎన్నికల ప్రిసైడింగ్ ఆఫీసర్ భవానీ తెలిపారు. బుధవారం మండల కేంద్రమైన పెదవేగి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 5వ తేదీన ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మండలంలో 65 మంది టీచర్స్ ఓటర్లుగా ఉన్నారని, ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చునని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది, వీఆర్ఏలు పాల్గొన్నారు.
పెదవేగి మండలంలో జరుగుతున్న east west Godavari MLC teachers ఎలక్షన్స్కి సంబంధించి జిల్లా పరిషత్ ప్రజా హై స్కూల్ నందు మీకు ఏర్పాటు చేయడం జరిగింది. పెదవేగి మండలంలో ఉన్న ఓటర్స్ 65 మంది టీచర్స్ కూడా రేపు మార్నింగ్ 7 గంటల నుంచి 4 గంటల వరకు కూడా ఈ ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. కావున మీరు ఎవరైతే ఉన్నారో 65 మంది టీచర్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకొని పెదవేగి మండలంలో ఉన్న హై స్కూల్ నందు మీ యొక్క ఓటును సద్వినియోగం పరుచుకుంటారని ఈ సందర్భంగా మీకు ఈ పోలింగ్ కేంద్రానికి సంబంధించిన ప్రతి ఒక్క ఏర్పాట్లను మేము చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేయవలసిందిగా తెలియపరచడమైనది.